భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. నా పేరు ముంతాజ్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియచేస్తా ఉన్నాను ప్రభువా. ఈ సమయమందు బీహార్ స్టేట్లోని సుపాల్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థిస్తున్నాను దేవా. నాయనా, ఈ యొక్క డిస్ట్రిక్ట్లో ఉంటున్న దేవా eleven mandals five fifty one విలేజెస్ని మీరు జ్ఞాపకం చేసుకునండి దేవా. అక్కడ ఉంటున్న ప్రజలు అందరూ కూడా ప్రభువా దేవా మారు మనసు పొందాలి తండ్రి ప్రభువా. మీరే నిజమైన రక్షకుడని దేవా దేవుడని తెలుసుకోవాలి ప్రభువా. దేవా నాయన, సువార్త ప్రకటిస్తున్న వారి పాదములు ఎంతో సుందరములు అని ప్రభువా రాయబడినట్టుగా దేవా మరి మీ యొక్క సేవకులు ప్రభువా మీ బిడ్డలు దేవా మరి సువార్త ప్రకటించడానికి దేవా అక్కడ ఉంటున్న ప్రజలు విని రక్షించబడడానికి సహాయం చేయండి దేవా. అక్కడ పరిపాలిస్తున్న నాయకుల కొరకు ప్రభువా, గవర్నమెంట్ అఫీషియల్స్ కొరకు, పొలిటికల్ లీడర్స్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభువా. వారికి సరైన జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రభువా. దేవా నాయన ప్రజలందరినీ దేవా చక్కగా పరిపాలించుటకు మీరే సహాయం చేయండి తండ్రి ప్రభువా. మరి నాయన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఏకీభవిస్తున్న వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకునండి దేవా. వారి అవసరతలను యేసుక్రీస్తు నామంలో తీర్చమని యేసుక్రీస్తు నామంన ఈ ప్రార్థన సమర్పించుకొని వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.